ప్రాపర్టీ వచ్చేసేసరికి విజయవాడ తాడిగడప మున్సిపాలిటీలో వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి ఈ ఫ్లాట్ అయితే మనకి సెకండ్ ఫ్లోర్ అయితే రావడం జరిగింది ఫేసింగ్ వచ్చేసేసరికి పడమర ఉత్తరం ఎంట్రన్స్ అయితే ఉంటాయన్నమాట ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి తూర్పు సైడ్ ఉంది కాబట్టి మనకి వెల్తురు అయితే పడమర సైడ్ ప్రాపర్టీ ఉంది కాబట్టి వెలుతురు అయితే బాగా అయితే వస్తుందండి ఈ ఫ్లాట్ కి అయితే డబుల్ బెడ్రూమ్ హాల్ కిచెన్ వాష్ ఏరియా అయితే రావడం జరిగింది ప్రతి రూమ్లో కూడా కబోర్డ్స్ అయితే చేసేసి ఉన్నాయండి కండిషన్ అయితే బాగుంది మనకి ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి బ్యాంక్ లో రావడం జరిగింది ఇరవై మూడు లక్షల యాభై వేల రిజర్వ్ ప్రైస్కి అయితే ఈ ప్రాపర్టీ అయితే మనకైతే సేల్కి రావడం అయితే జరిగిందండి చూసుకోవచ్చండి కండిషన్ కూడా చాలా బాగుందనమాట తాజా గడప మున్సిపాలిటీ ఏరియాలో మనకి ఈ ప్రాపర్టీ అయితే వేలానికి అయితే ఉంది ఈ మంత్లో అయితే రావడం జరిగింది సెకండ్ ఫ్లోర్లో పడమర ఉత్తరం ఎంట్రన్సెస్లో ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే ఉంటుందండి అన్డివైడెడ్ షేర్ అయితే ఇరవై నాలుగు గజాలు అయితే ఇస్తున్నారు ఇరవై మూడు లక్షల యాభై వేల రిజర్వ్ కి అయితే ఉందండి లిఫ్ట్ సౌకర్యం ఉందనమాట థౌజండ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ టోటల్ వస్తుంది ఫిఫ్టీ వచ్చేసేసరికి మనకి పార్కింగ్ స్పేస్ అయితే వస్తుంది తాడిగడప మున్సిపాలిటీ ఏరియా ఈ ప్రాపర్టీ అయితే రావడం జరిగింది ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేయగలరు ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ సంబంధించి విజయవాడ సంబంధించి అప్డేట్స్ కోసం మీరు తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి వాట్సాప్లో అని కనుక మెసేజ్ చేసినట్లయితే మీకు ఒక పాపప్ మెసేజ్ అయితే వస్తుంది ఆ పాపప్ మెసేజ్లో మనకి ఎస్బీఐ అసోసియేట్ వాట్సప్ ఛానల్ అయితే కనబడుతుంది ఆ వాట్సాప్ ఛానల్ లింక్ కనుక క్లిక్ చేసినట్లయితే మీకు విజయవాడ గుంటూరు తెనాలి అమరావతి సంబంధించిన అప్డేట్స్ అయితే ఎప్పటికప్పుడైతే వస్తాయండి సో మీరు సీరియస్ గా బై చేయాలనుకుంటే మాత్రం విజయవాడ సిటీలో ఖచ్చితంగా వాట్సాప్ ఛానల్ అయితే జాయిన్ అవ్వండి థ్యాంక్ ఫర్ వాచింగ్ ఎస్బీ అసోసియేట్ నజీర్